హలో ఎవ్రీవన్, నా పేరు doctor Tejaswi Boducharla, consultant doctor in Fidicus homeopathy. Last వీడియోలో మనం ఈ అండాశయ కణితులు అంటే ఏంటి, ఎన్ని విధాలుగా ఉంటాయి, వీటికి సంబంధించి కారణాలు ఏ విధంగా ఉంటాయి, అదేవిధంగా లక్షణాలు ఏ విధంగా ఉంటాయి పూర్తిగా తెలుసుకుందాం. ఈ రోజు వీడియోలో మనం మెయిన్ గా ఈ అండాశయ కణితుల్ని తెలుసుకోవడానికి ఎలాంటి పరీక్షలు జరిపించుకోవాలి, ఎలాంటి ట్రీట్మెంట్ ఆప్షన్స్ అవైలబుల్ గా ఉన్నాయి, అదేవిధంగా ఈ కండిషన్ కి సంబంధించి ఎలాంటి జాగ్రత్తలు పాటించాలి, ఈ అండాశయ కణితని నెగ్లెక్ట్ చేస్తే ఎలాంటి కాంప్లికేషన్స్ ఫేస్ చేయాల్సి వస్తుందో క్లియర్ గా తెలుసుకుందాం. ఇదంతా నేను బోర్డ్ పైన క్లియర్ గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. Let's move on to the board. ఇప్పుడు మనం ఈ అండాశయ కణితకు సంబంధించి ఎలాంటి పరీక్షలు జరిపించుకోవాలో తెలుసుకుందాం. ఈ అండాశయ కణితల్లో మెయిన్ గా తెలుసుకోవడానికి పెల్విక్ అల్ట్రాసౌండ్ అనేది ఇంపార్టెంట్ టెస్ట్. ఈ అల్ట్రాసౌండ్ ద్వారా అండాశయంలో ఏమైనా గడ్డలు ఏమైనా ఉన్నా మనం ఈజీగా ఐడెంటిఫై చేసుకోగలం. నెక్స్ట్ అదేవిధంగా ట్రాన్స్వెజనల్ అల్ట్రాసోనోగ్రఫీ. ఈ అల్ట్రాసౌండ్ ద్వారా ఏమైనా కనిపించకపోయినా ఇంకేమైనా పర్ఫెక్ట్ గా కావాలనుకున్నప్పుడు ఈ ట్రాన్స్వెజనల్ అల్ట్రాసౌండ్ అనేది ఇన్వెస్టిగేషన్ అనేది ఇంపార్టెంట్. దీని ద్వారా చిన్న చిన్న గడ్డలు ఏమైనా మనం క్లియర్ గా తెలుసుకోవచ్చు. Next Doppler study. Doppler study అంటే ఆ అండాశయంకి బ్లడ్ సర్క్యులేషన్ ఎలా ఉందో మనం క్లియర్ గా తెలుసుకోవచ్చు. ఒకవేళ ఇలాంటి కణితలు ఏమైనా ఉన్నప్పుడు ఏమైనా బ్లడ్ సర్క్యులేషన్ ఎక్కువ అవుతుందా తక్కువ అవుతుందా అని మనం తెలుసుకోవడం ద్వారా ఆ కండిషన్ అనేది నార్మలా లేదంటే ఏదైనా క్యాన్సర్ గ్రోత్ మనం ఈజీగా ఐడెంటిఫై చేసుకోగలం. Next hormonal profile. Hormonal profile అంటే మెయిన్ గా ఫిమేల్ బాడీలో oestrogen, progesterone, prolactin, follicle stimulating hormones అంటే ఇంపార్టెంట్ రోల్ ప్లే చేస్తాయి. ఈ మెయిన్ గా ఈస్ట్రోజన్, ప్రొజెస్ట్రాన్ ఇంబ్యాలెన్స్ వల్లనే ఈ ovarian cyst ఫామ్ అవుతుంది. కాబట్టి ఈ హార్మోనల్ ప్రొఫైల్ చేయించుకోవడం వల్ల మనం క్లియర్ గా తెలుసుకోవచ్చు. Next pregnancy test. ఎందుకు ప్రెగ్నెన్సీ టెస్ట్ చేస్తారండి ఈ కండిషన్స్ లో? నార్మల్ గా ఈ అండాశయ కణితులు ఉన్నప్పుడు పెయిన్ అనేది ఎలా ఉంటుందంటే సివియర్ ఫామ్ లో ఉంటుంది. అదే విధంగా ఎక్టోపిక్ ప్రెగ్నెన్సీ కండిషన్స్ లో కూడా పెయిన్ అనేది సివియర్ ఫామ్ లో ఉంటుంది. ఈ రెండింటిని డిఫరెన్షియేట్ చేయడానికి ఈ ప్రెగ్నెన్సీ టెస్ట్ చేయడం జరుగుతుంది. ఎక్టోపిక్ ప్రెగ్నెన్సీ ఏంటంటే నార్మల్ గా ప్రెగ్నెన్సీ అనేది గర్భాశయంలో ఉంటుంది. కానీ ఎక్టోపిక్ కండిషన్స్ లో ప్రెగ్నెన్సీ అనేది బేబీ గ్రోత్ అనేది గర్భాశయంలో కాకుండా ఓవరీస్ పైన, ట్యూబ్స్ పైన డెవలప్ అవుతూ ఉంటుంది. ఇలాంటి కండిషన్స్ లో పెయిన్ ఎలా ఉంటుందంటే సేమ్ అండాశయ కణితుల పెయిన్ ఎలా ఉంటుందో అలాగే ఈ పెయిన్ కనిపిస్తూ ఉంటుంది. కాబట్టి ప్రెగ్నెన్సీ టెస్ట్ చేయించుకోవడం వల్ల ఈ కండిషన్ మనం రూల్ అవుట్ చేసుకోవచ్చు. Next tumour marker test. ఈ ట్యూమర్ మార్కర్ టెస్ట్ ఎందుకు చేస్తారంటే నార్మల్ గా అండాశయ కణితులు అంటే ఎలాంటి క్యాన్సర్ గడ్డలు కాజ్ చేయదు. కానీ కొన్ని కండిషన్స్ లో ఇది క్యాన్సర్ గా మారే అవకాశం ఉంటుంది. కాబట్టి ఇలాంటి ట్యూమర్ మార్కర్ టెస్ట్ చేయడం వల్ల అండాశయ కణితులు ఏమైనా క్యాన్సర్ గా మారే అవకాశం ఉందా లేదో మనం తెలుసుకోవచ్చు. మెయిన్ గా CA 125 tumour marker అనే టెస్ట్ ఇంపార్టెంట్ రోల్ ని ప్లే చేస్తుంది. దీని ద్వారా అది బినైనా లేదంటే క్యాన్సర్ గ్రోత్ మనం ఈజీగా ఐడెంటిఫై చేసుకోగలం. Next MRI pelvis. ఈ అల్ట్రాసౌండ్ ద్వారా ఇతర స్కాన్స్ ద్వారా అండాశయ కణితులు అనేవి క్లియర్ గా తెలుసుకోలేకపోయినప్పుడు ఎంఆర్ఐ పెల్విస్ అనేది ఇంపార్టెంట్ రోల్ ప్లే చేస్తుంది. ఇలా ఎంఆర్ఐ పెల్విస్ చేసుకోవడం వల్ల అండాశయ కణితులు ఏమైనా ఉన్నాయో వాటిని క్లియర్ గా మనం చూడగలం. కాబట్టి ఎంఆర్ఐ పెల్విస్ కూడా ఒక important test. Next diagnostic laparoscopy. ఈ డయాగ్నోస్టిక్ లాప్రోస్కోపీ అంటే లాప్రోస్కోపీ ద్వారా అండాశయ కణితుల్ని మనం క్లియర్ గా విజువలైజ్ చేయొచ్చు. అదే విధంగా ఈ లాప్రోస్కోపీ ద్వారానే ఆ చిన్న చిన్న అండాశయ కణితులు ఏమైనా ఉన్నా కూడా వాటిని కూడా రిమూవ్ చేసుకోవచ్చు. ఇది రెండు విధాలుగా హెల్ప్ చేస్తుంది. ఒకటి డయాగ్నోస్టిక్ పర్పస్ లో, రెండు ట్రీట్మెంట్ పర్పస్లో. కాబట్టి దీన్ని డయాగ్నోస్టిక్ లాప్రోస్కోపీ అంటూ ఉంటాం. ఈ అండాశయ కణితలకు సంబంధించి ఇలాంటి పరీక్షలు జరిపించుకోవడం వల్ల మనం ఈ అండాశయ కణితల్ని ఎర్లీగా ఐడెంటిఫై చేసి ప్రాపర్ ట్రీట్మెంట్ తీసుకోవడంలో హెల్ప్ అవుతూ ఉంటుంది. ఇప్పుడు మనం ఈ అండాశయ కణితలకు సంబంధించి ఎలాంటి ట్రీట్మెంట్ ఆప్షన్స్ అవైలబుల్గా ఉన్నాయో తెలుసుకుందాం. మెయిన్గా కన్వెన్షనల్ ట్రీట్మెంట్. కన్వెన్షనల్ ట్రీట్మెంట్ అంటే మోడర్న్ మెథడ్ ఆఫ్ ట్రీట్మెంట్, అంటే అలోపతిక్ మోడ్ ఆఫ్ ట్రీట్మెంట్. ఈ అలోపతిక్ మోడ్ ఆఫ్ ట్రీట్మెంట్లో అండాశయ కణితలకు సంబంధించి ఎలాంటి ట్రీట్మెంట్ ఉంటుందంటే మెయిన్గా పెయిన్ రిలీఫింగ్ మాత్రమే హెల్ప్ చేస్తారు. అంటే ఇప్పుడు ఏదైనా ఒక పేషెంట్ అండాశయ కణితలతో వాళ్ళ దగ్గరికి వెళ్ళినప్పుడు వాళ్ళు ఆ పెయిన్ తగ్గడానికి పెయిన్ రిలీఫింగ్ మెడిసిన్స్ ఇస్తారు. దాంట్లో మెయిన్గా steroidal anti inflammatory drugs, ibuprofen, అలాగే నాప్రాక్సిన్ డ్రగ్స్ యూజ్ చేస్తూ ఉంటారు. ఇలా డ్రగ్స్ యూజ్ చేయడం వల్ల తాత్కాలికంగా పెయిన్ తగ్గినా కూడా ఆ పెయిన్ అనేది మళ్ళీ రావడానికి ఛాన్సెస్ ఎక్కువగా ఉంటుంది. అదేవిధంగా దీర్ఘకాలంగా ఇలాంటి పెయిన్ కిల్లర్స్ యూజ్ చేయడం వల్ల వాళ్ళకి చాలా సైడ్ ఎఫెక్ట్స్ అనేవి కామన్గా ఉంటాయి. సైడ్ ఎఫెక్ట్స్ ఏ విధంగా ఉంటాయంటే వాళ్ళు బ్లోటింగ్, కడుపు ఉబ్బరంగా అనిపించడం, వెయిట్ గెయిన్ అవ్వడం, దాంతోపాటు డ్రగ్ డిపెండెన్సీ డెవలప్ అవ్వడం, అంటే ఆ డ్రగ్ అలవాటు అయిపోవడం జరుగుతూ ఉంటుంది. Next hormonal therapy. ఇది మెయిన్గా ఈ అండాశయ కణితులు అనేటివి హార్మోనల్ ఇంబ్యాలెన్స్ వల్ల వస్తుంది కాబట్టి వాళ్ళు హార్మోనల్ థెరపీ సజెస్ట్ చేస్తూ ఉంటారు. ఈ హార్మోనల్ థెరపీ అంటే ఆర్టిఫిషియల్గా బయట నుంచి మన బాడీలోకి హార్మోన్స్ ఇస్తూ ఉండడం. ఇది పిల్స్ ద్వారా ఇస్తూ ఉంటారు. ఇలా హార్మోన్స్ తీసుకుంటుండడం వల్ల కొంతవరకు ఆ ప్రాబ్లం తగ్గినా కూడా ఆ ప్రాబ్లం అనేది మళ్ళీ మళ్ళీ వస్తూనే ఉంటుంది. అదేవిధంగా లాంగ్ టర్మ్గా ఈ హార్మోనల్ టాబ్లెట్స్ యూస్ చేయడం వల్ల చాలా కాంప్లికేషన్స్ ఫేస్ చేయాల్సి వస్తుంది. మెయిన్గా ఆడవాళ్ళు ఇలా హార్మోనల్ టాబ్లెట్స్ యూస్ చేయడం వల్ల వాళ్ళు వెయిట్ గెయిన్ అవ్వడం, బాడీలో చేంజెస్ రావడం, అదేవిధంగా వాళ్ళకి డిప్రెషన్, యాంగ్జైటీ డెవలప్ అవ్వడం కామన్గా చూస్తూ ఉంటాం. Next PCOS related treatment. ఈ ట్రీట్మెంట్లో మెట్ఫార్మిన్, అదేవిధంగా స్పైరోనోలాక్టోన్ మెడిసిన్స్ యూస్ చేస్తూ ఉంటారు. ఎందుకు ఈ PCOS treatment indicate అవుతుందంటే ఈ అండాశయ కణితులు అనేటివి PCOS తో పాటు మిమిక్ అవుతూ ఉంటుంది. అంటే సేమ్ PCOS cyst ఏ విధంగా ఉంటుందో అదే విధంగా అండాశయ కణితులు అనేటివి అలానే ఉంటాయి కాబట్టి ఈ కండిషన్ కి కూడా PCOS treatment అనేది యూస్ చేస్తూ ఉంటారు. అదే విధంగా ఈ లాంగ్ టర్మ్ గా ఈ PCOS treatment use చేయడం వల్ల ఫ్యూచర్ లో కాంప్లికేషన్స్ ఎక్కువగా ఉంటాయి. ఎగ్ ప్రాపర్ గా రిలీజ్ అవ్వకపోవడం, హార్మోనల్ ఇంబ్యాలెన్స్ అవ్వడం, అదేవిధంగా న్యాచురల్ ఇమ్యూనిటీని తగ్గించడంలో హెల్ప్ అవుతూ ఉంటుంది. కాబట్టి ఈ మెడిసిన్స్ అనేటివి తాత్కాలిక రిలీఫ్ మాత్రమే ఇస్తుంది, పర్మనెంట్ క్యూర్ అనేది ఇంపాసిబుల్ అనమాట. Next surgery. కొన్ని అండాశయ కణితలు సివియర్ ఫామ్ లో ఉంటాయి, అంటే సైజ్ పెద్దదిగా ఉండడం, అదే విధంగా లోపల ఏమైనా టిష్యూస్ ఏమైనా ఉండడం, కొన్ని Dermoid cyst టైప్ లో ఉన్న వాటిలో ఆ అండాశయం లోపల టీత్ ఉండడం, పళ్ళు ఉండడం, హెయిర్ పార్టికల్స్ ఉండడం, స్కిన్ పార్టికల్స్ ఉండడం జరుగుతూ ఉంటుంది. ఇలాంటి కండిషన్స్ లో సర్జరీ అనేది ఇంపార్టెంట్ రోల్ ప్లే చేస్తుంది. సర్జరీ చేయించడం వల్ల ఆ కండిషన్ మనం తాత్కాలిక రిలీవ్ చేయొచ్చు. కానీ సర్జరీ వల్ల కూడా కొన్ని రిస్క్ ఫ్యాక్టర్స్ ఉన్నాయి. ఎలా అంటే ఇన్ఫెక్షన్ అవ్వడం, అదేవిధంగా మళ్ళీ మళ్ళీ రావడం, ఇలాంటివి సర్జరీ వల్ల రిస్క్ ఫ్యాక్టర్స్. కాబట్టి మెయిన్గా ఈ మోడర్న్ మెథడ్ ఆఫ్ ట్రీట్మెంట్ ఏం చేస్తుందంటే ప్రజెంట్ ఉన్న సిమ్టమ్స్ మాత్రమే రిలీఫ్ ఇస్తుంది. అదేవిధంగా ఆ సిమ్టమ్స్ మళ్ళీ మళ్ళీ రాకుండా, కండిషన్ మళ్ళీ మళ్ళీ డెవలప్ అవ్వకుండా ట్రీట్మెంట్ ఇవ్వడం జరగదు. ఇప్పుడు మనం ఈ అండాశయ కణితలకు సంబంధించి హోమియోపతి ట్రీట్మెంట్ ఎలా ఉంటుందో తెలుసుకుందాం. ఈ హోమియోపతిక్ మెడిసిన్స్ యూజ్ చేయడం వల్ల ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ లేకుండా ఈ అండాశయ కణితల్ని మనం కంట్రోల్ చేసుకోగలం. మీరు కనుక పెయిన్ తో బాధపడుతున్నట్టయితే హోమియోపతిక్ మెడిసిన్స్ ఆ ప్రజెంట్ ఉన్న పెయిన్ ని తగ్గిస్తుంది. అదేవిధంగా లోపల టెండెన్సీ కూడా మొత్తం క్లియర్ గా కంప్లీట్ గా క్యూర్ చేయడం జరుగుతుంది. అంటే దేని వల్ల అయితే ఈ అండాశయ కణితలు ఫామ్ అవుతాయో ఆ కండిషన్ మొత్తం పూర్తిగా రూట్స్ నుంచి క్లియర్ చేయడం జరుగుతుంది. కాబట్టి హోమియోపతిక్ మెడిసిన్స్ యూజ్ చేసి మనం క్యూర్ చేసుకోవచ్చు. ఆ పెయిన్ ఉన్న సిమ్టమ్స్ని మనం రిలీవ్ కూడా చేసుకోవచ్చు. కొన్ని కండిషన్స్లో, కొన్ని ఫ్యామిలీ టెండెన్సీస్లో ఈ అండాశయ కణితులు క్యాన్సర్స్గా మారే అవకాశం ఉంటుంది. అదేవిధంగా అండాశయ కణితులు అనేటివి మళ్ళీ మళ్ళీ వచ్చే ఛాన్స్ ఎక్కువగా ఉంటుంది. అలాంటి కండిషన్స్లో హోమియోపతి మెడిసిన్స్ యూజ్ చేయడం వల్ల ఆ కండిషన్ మనం ప్రివెంట్ చేసుకోగలం. అదేవిధంగా హోమియోపతిక్ మెడిసిన్స్లో ఎలాంటి హార్మోనల్ పిల్స్ ఉండవు. ఇది 0% సైడ్ ఎఫెక్ట్స్. కాబట్టి ఈ మెడిసిన్స్ అందరూ దీర్ఘకాలంగా కూడా యూజ్ చేయొచ్చు. నెక్స్ట్, హోమియోపతిక్ మెడిసిన్స్ ఎఫెక్టివ్గా వర్క్ అవుతాయి. ఎఫెక్టివ్గా ఎలా వర్క్ అవుతుందంటే హోమియోపతిక్ మెడిసిన్స్ మెయిన్గా ఇండివిజువలైజ్గా ఇవ్వడం జరుగుతుంది. అంటే ప్రతి పేషెంట్కి ఎలా అంటే ప్రతి పేషెంట్కి ప్రాపర్గా మెడికేషన్స్ ఇవ్వడం జరుగుతుంది. ఆ మెడిసిన్స్ కూడా రూట్ కాజ్ నుంచి ఆ కండిషన్ని కంట్రోల్ చేయడం జరుగుతుంది. కాబట్టి హోమియోపతిక్ మెడిసిన్స్ ఎఫెక్టివ్గా వర్క్ అవుతాయి. అదేవిధంగా మనం కనుక ఈ ప్రాపర్ టైంలో హోమియోపతిక్ మెడిసిన్స్ యూజ్ చేసినట్టయితే, ఈ కండిషన్ మనం టైమ్లీగా ట్రీట్మెంట్ అందించినట్టయితే ఈ కండిషన్ మనం కంట్రోల్ చేసుకోవచ్చు. అంటే కాంప్లికేషన్స్ రాకుండా, ఆ అండాశయ కణితులు బస్ట్ అవ్వకుండా, టార్షన్ జరగకుండా మనం కాపాడుకోగలుగుతాం. కాబట్టి హోమియోపతిక్ మెడిసిన్స్ అనేటివి ఈ అండాశయ కణితులకి బెస్ట్ ఆప్షన్. ఇప్పుడు మనం ఈ అండాశయ కణితులకు సంబంధించి ఎలాంటి జాగ్రత్తలు పాటించాలో తెలుసుకుందాం. ఈ జాగ్రత్తలు పాటించడం వల్ల ఈ కండిషన్స్ మనం కంట్రోల్ చేసుకోగలం. మెయిన్గా ఎవరిలో అయితే అండాశయ కణితులు మనం డిటెక్ట్ చేస్తామో అలాంటి వారిలో రెగ్యులర్ ఫాలోఅప్స్ అనేది ఇంపార్టెంట్. ఎందుకు రెగ్యులర్గా ఫాలోఅప్ చేయాలంటే ఎవ్రీ 2 to 6 మంత్స్కి ఒకసారి స్కాన్ చేయించుకుంటూ ఉండాలి. ఇలా చేయించుకుంటుండడం వల్ల వాళ్ళ సైజ్ ఏమైనా పెరిగిందా లేదంటే అదేమైనా క్యాన్సర్స్ గా మారే అవకాశం ఏమైనా ఉందా మనం క్లియర్ గా తెలుసుకోవచ్చు. కాబట్టి రెగ్యులర్ ఫాలోఅప్ అనేది important precaution. Next, avoid weight lifting. ఇలాంటి కండిషన్స్ లో బరువులు ఎత్తడం తగ్గించుకుంటూ ఉండాలి. ఎందుకంటే ఇలా బరువులు ఎత్తడం వల్ల, హెవీగా వర్క్ చేయడం వల్ల అండాశయ కణితులు అనేటివి ట్విస్ట్ అవుతూ ఉంటాయి, అంటే మెలి తిరుగుతూ ఉంటాయి. ఇలా మెలి తిరగడం వల్ల పెయిన్ అనేది సివియర్ గా ఉంటుంది. కాబట్టి ఈ అండాశయ కణితులు ఉన్న కండిషన్స్ లో వెయిట్ లిఫ్టింగ్ తగ్గించుకుంటూ ఉండాలి. అదేవిధంగా ఐడియల్ బ్యాలెన్స్డ్ వెయిట్ ని మెయింటైన్ చేస్తూ ఉండాలి. ఇలా ఓవర్ వెయిట్ గా ఉండడం వల్ల మన బాడీలో హార్మోనల్ ఇంబ్యాలెన్స్ జరుగుతూ ఉంటుంది. మెయిన్ గా ఈస్ట్రోజన్, ప్రొజెస్ట్రాన్ హార్మోనల్ ఇంబ్యాలెన్స్ జరుగుతుంది. ఇలా హార్మోనల్ ఇంబ్యాలెన్స్ జరగడం వల్ల ఈ అండాశయ కణితులు అనేవి పెరిగిపోతూ ఉంటాయి, అంటే సివియారిటీ ఫామ్ అనేది పెరుగుతూ ఉంటుంది. కాబట్టి ఐడియల్ బ్యాలెన్స్ వెయిట్ ని మెయింటైన్ చేస్తూ ఉండాలి. అదేవిధంగా స్ట్రెస్ రిలీఫింగ్ ప్రాక్టీసెస్ ని యూస్ చేస్తూ ఉండాలి. ఎలా అంటే బ్రీతింగ్ ఎక్సర్సైజ్ చేయడం, యోగా చేయడం, అదేవిధంగా ఏదైతే మనసుకి ప్రశాంతంగా ఉంటుందో అలాంటి యాక్టివిటీస్ చేయడం వల్ల మనం స్ట్రెస్ ని కంట్రోల్ చేసుకోగలం. ఈ స్ట్రెస్ వల్ల కూడా హార్మోనల్ ఇంబ్యాలెన్స్ జరిగి అండాశయ కణితులు అనేవి పెరుగుతూ ఉంటాయి. Next, maintain hormonal imbalance. మనం హార్మోనల్ బ్యాలెన్స్ ని మెయింటైన్ చేస్తూ ఉండడం వల్ల అన్ని హార్మోన్స్ అనేవి యాక్టివ్ ఫామ్ లో ఉంటాయి. ఇలా యాక్టివ్ ఫామ్ లో ఉండడం వల్ల ఫంక్షన్స్ అనేవి ప్రాపర్ గా జరుగుతూ ఉంటాయి. కాబట్టి హార్మోనల్ బ్యాలెన్స్ మెయింటైన్ చేయడం వల్ల మనం ఈ అండాశయ కణితులు అనేవి కంట్రోల్ చేసుకోవచ్చు. నెక్స్ట్, ఇన్ఫెక్షన్స్ ఏమైనా ఉన్నట్టయితే వాటిని కరెక్ట్ గా ట్రీట్ చేసుకుంటూ ఉండాలి. అంటే ప్రాపర్ టైంలో ఇన్ఫెక్షన్స్ ట్రీట్ చేసుకున్నట్టయితే ఆ కండిషన్ అనేది ఫర్దర్ గా ప్రోగ్రెస్ అవ్వకుండా, ఇతర ఆర్గాన్స్ కి పాస్ అవ్వకుండా మనం కంట్రోల్ చేసుకోవచ్చు. Next, avoid self medications. ఈ అండాశయ కణితులకు సంబంధించి ఎలాంటి సెల్ఫ్ మెడికేషన్ డాక్టర్ అడ్వైస్ లేకోకుండా మెడిసిన్స్ అనేవి తీసుకోకూడదు. ఇలా తీసుకోవడం వల్ల మన బాడీలో ఆల్రెడీ హార్మోనల్ ఇంబ్యాలెన్స్ జరగడం వల్ల కండిషన్ ఫామ్ అవుతుంది. మనం సెల్ఫ్గా మళ్ళీ డాక్టర్ అడ్వైస్ లేకుండా మెడిసిన్స్ తీసుకోవడం వల్ల హార్మోనల్ ఇంబ్యాలెన్స్ అనేది ఇంకా సివియర్ ఫామ్ అయ్యి ఆ కండిషన్ అనేది సివియర్ ఫామ్లో ఉంటుంది. కాబట్టి రెగ్యులర్ ఫాలో అప్ చేసుకుంటూ ఐడియల్ బ్యాలెన్స్ వెయిట్ మెయింటైన్ చేస్తూ వెయిట్ లిఫ్టింగ్ అవాయిడ్ చేస్తూ ఈ కండిషన్కి మనం జాగ్రత్తలు పాటించవచ్చు. నెక్స్ట్ అండాశయం టార్షన్ అంటే సిస్ట్ అనేది టార్షన్ అయిపోతూ ఉంటుంది. ఇలా చూసినట్టయితే ఇది ఒక నార్మల్ అండాశయం, ఇటు సైడ్ మటుకు అండాశయ కణితుల కండిషన్. ఈ కండిషన్ లో ఏమవుతుందంటే ఈ అండాశయం అనేది సైజ్ పెరుగుతూ ఉండి దాని సప్లై అవుతున్న బ్లడ్ వెసల్స్ చుట్టూ మెల్లి తిరిగి ఆ కండిషన్ టార్షన్ లాగా మారుతుంది. ఇలాంటి కండిషన్స్ లో ఏం జరుగుతుందంటే సడన్ గా పొత్తికడుపు రీజన్ లో పెయిన్ అనేది డెవలప్ అవుతూ ఉంటుంది. కాబట్టి ఇది ఒక medical emergency condition. Next chronic pelvic pain. ఈ అండాశయ కణితులు అనేటివి మనం నెగ్లెక్ట్ చేయడం వల్ల అవి సైజ్ పెరిగిపోతూ అదేవిధంగా ఇతర ఆర్గాన్స్ పైన ప్రెషర్ పడుతూ క్రానిక్ గా దీర్ఘకాలంగా పొత్తికడుపులో నొప్పి అనేది ఫీల్ అవుతూ ఉంటారు. అదేవిధంగా ఇన్ఫర్టిలిటీ కాజ్ అవుతుంది. ఇన్ఫర్టిలిటీ అంటే సంతానం లేకపోవడం. ఇలా అండాశయంలో ప్రాబ్లం ఉండడం వల్ల ప్రాపర్ గా ఎగ్ అనేది రిలీజ్ అవ్వడం జరగదు. కాబట్టి ప్రాపర్ గా ఎగ్ రిలీజ్ అవ్వకపోతే ప్రాపర్ గా ఎగ్ అనేది స్పర్మ్ తో మీట్ అవ్వదు, ఫెర్టిలైజేషన్ జరగదు, ప్రెగ్నెన్సీ పాసిబిలిటీ అనేది డిఫికల్ట్ గా మారుతుంది. కాబట్టి ఈ అండాశయ కణితల్లో ఇన్ఫర్టిలిటీ అనేది కామన్ గా చూస్తూ ఉంటారు. నెక్స్ట్ ఈ అండాశయ కణితలు అనేటివి సైజ్ పెరిగిపోతూ ఉండడం వల్ల అది ఇతర ఆర్గాన్స్ పైన ప్రెజర్ పడేలా చేస్తుంది. అంటే ముందుగా ఉన్న బ్లాడర్ పైన అదేవిధంగా ఇంటెస్టైన్స్ పైన ప్రెషర్ పడి ఆ బ్లాడర్ అనేది ఫ్రీక్వెంట్ గా యూరిన్ పాస్ చేసేలా చేస్తుంది. అదేవిధంగా కాన్స్టిపేషన్ రావడం జరుగుతూ ఉంటుంది. కాబట్టి ఈ కండిషన్ మనం నెగ్లెక్ట్ చేస్తూ ఉండకూడదు. ఇది చాలా వరకు అండాశయ కణితులు అనేటివి విత్ ఇన్ 3 months లో అవి డిసప్పేర్ అయిపోతూ ఉంటాయి. కానీ కొంతమంది ఆడవాళ్ళు ఇవి లాంగ్ టర్మ్ గా ఉంటాయి. ఇలా లాంగ్ టర్మ్ గా ఉన్నప్పుడు కాంప్లికేషన్స్ అంటే సివియర్ ఫామ్ లో ఉంటాయి. కానీ కొంతమంది ఆడవాళ్ళు ఈ కండిషన్ అనేది మ్యాలిగ్నెన్సీగా మారుతుంది. అంటే క్యాన్సరస్ గా మారే అవకాశం ఎక్కువగా ఉంటుంది. అంటే Dermoid cyst కానీ అదేవిధంగా ఎండోమెట్రియల్ సిస్ట్ కానీ ఇలాంటి కండిషన్స్ లో అది క్యాన్సర్ గా మారే అవకాశం ఉంటుంది. ఇలా మన బాడీలో క్యాన్సర్ గా ఫామ్ అయినప్పుడు కాంప్లికేషన్స్ అనేది సివియర్ ఫామ్ లో ఉంటుంది. కాబట్టి మనం ఈ అండాశయ కణితుల్ని నెగ్లెక్ట్ చేయకుండా ప్రాపర్ గా ట్రీట్మెంట్ తీసుకోవడం అవసరం ఉంటుంది. మనం కనుక ఈ కండిషన్ నెగ్లెక్ట్ చేసినట్టయితే అది సిస్ట్ రప్చర్ అవ్వచ్చు, టార్షన్ జరగచ్చు, మాలిగ్నెన్సీగా మారే అవకాశం ఉంటుంది. అదేవిధంగా సివియర్ పెయిన్స్ అనేటివి కామన్ గా ఉంటూ ఉంటాయి. మీరు కనుక ఈ అండాశయ కణితులతో బాధపడుతున్నట్టయితే Fidicus homeopathy the best option. What do you get from Fidicus అంటే ఒక కేస్ సక్సెస్ అనేది మెయిన్ గా 3 మెయిన్ స్టెప్స్ పైన డిపెండ్ అవుతుంది. ఒకటి ఆ కేసు ట్రీట్ చేస్తున్న డాక్టర్, సెకండ్ వాళ్ళు యూస్ చేస్తున్న డ్రగ్ డివైసెస్, అలాగే థర్డ్ వాళ్ళు యూస్ చేస్తున్న ఇన్ఫ్రాస్ట్రక్చర్. ఫిడికస్ హోమియోపతిలో డాక్టర్స్ అనేవాళ్ళు passion, qualification, knowledge, experience, competence and కంపాషన్తో ఉంటారు. అదేవిధంగా Fidicus homeopati డ్రగ్ డివైసెస్ ని టాప్ క్వాలిటీ మెడిసిన్స్ ని యూస్ చేయడం జరుగుతుంది. బెస్ట్ కంపెనీస్ నుంచి మెడిసిన్స్ ని పర్చేస్ చేసి మీకు ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. అదేవిధంగా Fidicus homeopathy best in segment. Fidicus homeopathy treatment option లో లేటెస్ట్ టెక్నాలజీని అదేవిధంగా ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ యూస్ చేస్తుంది. ఇలా లేటెస్ట్ టెక్నాలజీని ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ యూస్ చేయడం వల్ల మనం పేషెంట్కి బెటర్ రిజల్ట్స్ అందించగలుగుతాం. ఇన్ని అడ్వాంటేజెస్ ఉన్నాయి కాబట్టి Fidicus homeopathy the best option. ఇప్పుడు మనం Fidicus Homeopathy ఎలా కన్సల్ట్ అవ్వాలో తెలుసుకుందాం. Fidicus homeopathy 2 types of consultation provide చేస్తుంది. ఒకటి ఆన్లైన్ కన్సల్టేషన్, రెండు ఇన్ పర్సన్ కన్సల్టేషన్. ఆన్లైన్ కన్సల్టేషన్లో audio and video call options అవైలబుల్గా ఉంటుంది. ఈ ఆప్షన్స్ని యూస్ చేసుకొని మీరు మీ రిపోర్ట్స్ మాకు షేర్ చేయగలుగుతారు. ఇంకా రిపోర్ట్స్ ఏమైనా అవసరమైనా కూడా మేము మీకు చెప్పి మీరు మీ లోకల్గా కలెక్ట్ చేసి మాకు సెండ్ చేస్తారు.
ఒకసారి కేసు మొత్తం డయాగ్నోసిస్ జరిగిన తర్వాత ట్రీట్మెంట్ అనేది స్టార్ట్ అవుతుంది. ట్రీట్మెంట్ స్టార్ట్ అయిన తర్వాత మెడిసిన్స్ అనేటివి మేము మీకు డోర్ డెలివరీ చేయడం జరుగుతుంది. మీరు కనుక ఇండియాలో ఉన్నట్టయితే మెడిసిన్స్ అనేటివి 3 to 4 business working డేస్లో రీచ్ అవ్వడం జరుగుతుంది. లేదు అదర్ దాన్ ఇండియా అయినట్టయితే మెడిసిన్స్ అనేటివి 3 to 8 business working డేస్లో రీచ్ అవ్వడం జరుగుతుంది. మీరు ఫిడికస్ హోమియోపతి ఇన్ పర్సన్గా కన్సల్ట్ అవ్వాలనుకుంటే మా నియరెస్ట్ బ్రాంచ్ విజిట్ చేసి కన్సల్టేషన్ తీసుకోగలరు. ఇప్పుడు మనం ఫిడికస్ హోమియోపతిని ఎలా కన్సల్ట్ అవ్వాలో తెలుసుకుందాం. ఇది మా WhatsApp నెంబర్ 7997101303. ఈ నెంబర్ని యూజ్ చేసి కాల్ కానీ మెసేజ్ కానీ చేసి కన్సల్టేషన్ తీసుకోగలరు. అదేవిధంగా మీకు ఫిడికస్ హోమియోపతి నుంచి డౌట్స్ ఏమైనా ఉన్నా కూడా ఇది మా Website www.fidicus.com. ఈ వెబ్సైట్ని సంప్రదించగలరు. అదేవిధంగా ఈ వెబ్సైట్ నుండి కూడా కన్సల్టేషన్ తీసుకోగలరు. ఎందుకు ఫిడికస్ సెలెక్ట్ చేసుకోవాలి? చాలా కార్పొరేట్ హాస్పిటల్స్ ఉన్నాయి కదా, చాలా హోమియోపతిక్ హాస్పిటల్స్ ఉన్నాయి కదా, ఎందుకు ఫిడికస్ సెలెక్ట్ చేసుకోవాలంటే Fidicus homeopathy stands for highest chance of health. అలాగే ఫిడికస్ హోమియోపతి మెయిన్గా 3 మెయిన్ ప్రిన్సిపల్స్ని ఫాలో అవుతుంది. ఒకటి highest success rate, transparent treatment and personal care. ఈ అండాశయ కణితులకు సంబంధించి ఫిడికస్ హోమియోపతిలో సక్సెస్ రేట్ అనేది హైగా ఉంటుంది. అదేవిధంగా Fidicus homeopathy transplant treatment provide చేస్తుంది. ట్రాన్స్ప్లాంట్ ట్రీట్మెంట్ అంటే ప్రతి పేషెంట్కి ప్రాపర్గా వాళ్ళ కండిషన్ గురించి ఎక్స్ప్లెయిన్ చేయడం, అదేవిధంగా ప్రోగ్నోసిస్ గురించి ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుంది. నెక్స్ట్ ఫిడికస్ హోమియోపతి పర్సనల్ కేర్ని ప్రొవైడ్ చేస్తుంది. పర్సనల్ కేర్ అంటే ప్రతి పేషెంట్కి ప్రాపర్ టైం అలాగే ట్రీట్మెంట్ ఇవ్వడం జరుగుతుంది. వాళ్ళ హెల్తీ లైఫ్ని మెయింటైన్ చేయడానికి కూడా అడ్వైస్ చేయడం జరుగుతుంది. ఇన్ని అడ్వాంటేజెస్ ఉన్నాయి కాబట్టి Fidicus homeopathy the best option for your safe and happy life. ఇప్పుడు మనం ఈ అండాశయ కణితలను ఎలా తెలుసుకోవాలి, ఎలాంటి ట్రీట్మెంట్ ఆప్షన్స్ ఉన్నాయి, మోడర్న్ మెథడ్ ఎలా యాక్ట్ చేస్తుంది, అదేవిధంగా హోమియోపతి ఎలా హెల్ప్ చేస్తుందో తెలుసుకున్నాం. వీటికి సంబంధించిన జాగ్రత్తలు, అలాగే నిర్లక్ష్యం చేస్తే వచ్చే కాంప్లికేషన్స్ పూర్తిగా తెలుసు. చాలా మంది ఆడవాళ్ళు అండాశయ కణితల్ని లైట్ తీసుకుంటూ చాలా వరకు నెగ్లెక్ట్ చేస్తూ ఉంటారు. కానీ ఇలా నెగ్లెక్ట్ చేయడం వల్ల కాంప్లికేషన్స్ అనేవి సివియర్ ఫామ్ లో ఉంటాయి. మీరు కనుక ఈ అండాశయ కణితలతో బాధపడుతున్నట్టయితే contact Fidicus homeopathy for safe, effective and timely treatment. Thanks for watching.
Fidicus Homeopathy.